2008లో ఉమ్మడి AndhraPradesh లో ప్రజారాజ్యం 3 నెలల్లో సాధించిన ఓట్ల శాతం 21. అయితే Janasena కు ఆ ఫీట్ సాధించడానికి దశాబ్ద కాలం ఎందుకు పట్టింది? వంగవీటి మోహన్ రంగాను పూర్తి స్థాయిలో కాపులు ఆరాధ్య దైవంగా భావిస్తూ వస్తుంది. ఆయన చనిపోయాక మాత్రమేనా? ఎందుకంటే రాధా తమ్ముడి నుంచి వంగవీటి మోహన్ రంగాగా పరిణితి చెందడానికి దశాబ్ద కాలం పట్టిందని ఎంతమందికి తెలుసు? కత్తి పట్టినోడు ఆ కత్తి వేటికే బలవుతాడు. అలాగే హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నవాడు ఆ గాలిలోనే శవాలు కూడా కనిపించకుండా మాయమైపోతాడు అనే పెద్దల వాక్కు మర్చిపోయారా? PawanKalyan మనసును కాపు నేతలు ఎందుకు నొప్పించారు? దీని వెనుక ఎవరున్నారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Vangaveeti Mohan Ranga మరణం తరువాత ఆ స్థాయిలో కాపులతో సహా అణగారిన వర్గాలు ప్రజారాజ్యంపై పెట్టుకున్న ఆశలు కుప్పకూలిపోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు. కర్ణుడి చావుకి 1000 కారణాలు అన్నట్లుగా ప్రజారాజ్యం పతనానికి తెలుగుదేశం, కాంగ్రెస్ ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో తమ శక్తియుక్తులను వాడాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఒక్క విషయంలో మాత్రం శత్రువుకి శత్రువు మిత్రులు అన్న చందంలా తెలుగుదేశం, కాంగ్రెస్ కలిసి పనిచేశారని, అలాగే మెగాస్టార్ చిరంజీవిని జీవిత రాజశేఖర్తో నిత్యం తిట్టిస్తూ 10 మందికి ఉపయోగపడే బ్లడ్ బ్యాంకును రక్తం అమ్ముకుంటున్నారని, I bank ద్వారా అవయవాల వ్యాపారం చేస్తున్నారని విమర్శించి పిల్లికి కూడా బిచ్చం పెట్టరని రోజా లాంటి సినీ గ్లామర్ ఉన్న రాజకీయ నాయకులతో నిత్యం తిట్టిస్తూ పెద్ద రాజకీయమే నడిపారు. వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కొన్ని వందల కోట్లను పబ్లిసిటీకి ఖర్చు పెట్టి ఎన్నికలయ్యేంత వరకు ప్రముఖ మీడియా హౌసెస్ను రంగంలోకి దించి 24 గంటలు చిరంజీవిపై దుమ్మెత్తిపోశారు. ఇంకేముంది, అప్పట్లో వంగవీటి మోహన్ రంగాకు పూర్తి స్థాయిలో కాపులతో పాటు ఆనాడు మద్దతు పలికిన BC, SC, ST vote bank పూర్తి స్థాయిలో ప్రజారాజ్యం వైపు మళ్లకుండా విష ప్రచారం ద్వారా 50% పైగా రావాల్సిన ఓట్లను 18 నుంచి 21% వరకు తగ్గించి వేశారు. అప్పట్లో 90% పైగా ప్రజలు ఓటు కోసం డబ్బు తీసుకునేవారు కాదు, మనుషులను వ్యవస్థలను చూసి ఓట్లు వేసేవారు. చిరంజీవి ప్రజారాజ్యం వచ్చాక ఓటుకు నోటు చాలా పాపులర్ అయింది. విచ్చలవిడిగా డబ్బును పంపకాలు చేశారు. ఇలా మనీ politics కు, కుట్రలు కుతంత్రాలకు ప్రజారాజ్యం బలిపశువైంది. వీటన్నిటిని తట్టుకుని చిరంజీవి నిలబడి ఉంటే ఇప్పుడు ఆయనే సీఎం అయ్యేవారు. కానీ కాంగ్రెస్లో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయటం చిరంజీవి చేసిన చారిత్రాత్మక తప్పిదం. దాని తాలూకు దుష్ప్రభావాలు ఇప్పటికీ Janasena పార్టీని అలాగే పవన్ కళ్యాణ్ను వెంటాడుతూనే ఉన్నాయి. దానికి ఉదాహరణే ప్రజారాజ్యం పెట్టి 3 నెలల్లో సాధించిన 21% ఓటు బ్యాంకును సాధించడానికి Janasena కు దశాబ్ద కాలం పట్టడం.
ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే జనసేనాని PawanKalyan 2014లో Janasena పెట్టినప్పుడు, అలాగే 2019లో ఒంటరి పోరుకు సిద్ధమైనప్పుడు ప్రజారాజ్యంపై ఎలా అయితే దాడి చేశారో అదే స్థాయిలో అంతకు మించి జనసేనపై దాడి చేయడం గమనార్హం. జనసేనాని PawanKalyan పై చేసిన ఆరోపణలు, దానికి పర్యవసానమే 2019లో 6% ఓట్లతో ఒక్క సీటు మాత్రమే Janasena సాధించగలిగింది. ఆ ఒక్క సీటు వైసీపీ లాగేసుకుందనుకోండి. 2019లో జనసేనాని PawanKalyan పై చేసిన విష ప్రచారాలు ఈ విధంగా ఉన్నాయి. మూడేసి పెళ్లిళ్లు చేసుకున్నాడని, దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని, అన్న చిరంజీవిలాగా జనసేనను తెలుగుదేశంలో విలీనం చేస్తారని, తెలుగుదేశం Janasena ఒక్కటేనని, సినిమాలు చేసుకుంటూ పార్ట్ టైం రాజకీయాలు చేసుకుంటున్నాడని అనుకూల మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్లు శ్రీరెడ్డితో స్పెషల్ షోలు పెట్టి PawanKalyan అమ్మను కూడా తిట్టించడం, వర్మ సినిమాలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదలలేదు. వీటన్నిటిని తట్టుకుని దశాబ్ద కాలంగా అలుపెరగని పోరాటం చేస్తూ varahi యాత్రతో PawanKalyan చేసిన దండయాత్ర ఫలితమే 30% పైగా ఓటర్లు జనసేనాని వైపు చూస్తున్నారు. ఇక్కడే సరికొత్త రాజకీయానికి తెరలేపారు. 2019లో జనసేనపై చేసిన ప్రధాన ఆరోపణలు 3 పెళ్లిళ్లు, దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్లను ప్రజలు నమ్మటం లేదు. పైగా పెద్ద ఎత్తున మహిళలు పవన్ను ఆరాధిస్తున్నారు. ఇది వైసీపీ కాంగ్రెస్ పార్టీలకు మింగుడు పడని అంశం. వంగవీటి మోహన్ రంగా చనిపోయాక మాత్రమే తెలుగు రాష్ట్రాల్లో కాపులపై ప్రేమ అన్ని పార్టీలకు ఒక్కసారిగా పెరిగిపోయింది. కాపులకు ప్రాధాన్యం పెంచుకుంటూ ఎవరికి వారు కుల సంఘాలు నెలకొల్పుతూ వారితో ప్రకటనలు ఇప్పించుకుంటూ కాలం నెట్టుకొస్తున్న సమయంలో 90% పైగా కాపులంతా PawanKalyan వైపు చూడటం పేటీఎం బ్యాచ్కు నిద్ర పట్టకుండా చేస్తుంది. దీంతో కాపు సంఘ నాయకులతో కాపులతో పవన్ కళ్యాణ్ను తిట్టించి ఓట్లు చీల్చడానికి సరికొత్త కుట్రకు నాంది పలికారు. అందుకే కాపు సంఘాలు, జేఏసీల పేర్లతో ప్రత్యేక సమావేశాలు పెట్టి పవన్ కళ్యాణ్ను తప్పుపడుతున్నారు. కాదు కాదు, తిట్టిస్తున్నారు. అందుకే పవన్ బాధతో కాపు జాతికి రాసిన ఒక్క లెటర్తో తప్పు చేసిన వాళ్ళందరూ ఉలిక్కి పడ్డారు. వారిని వారి సంఘాలను ప్రజలు బహిష్కరించడం మొదలుపెట్టారు. ఒక్క అడుగు ముందుకేసి వారి మీటింగ్లలో జేఏసీ నాయకులను నిలదీయసాగారు. నన్ను తిట్టినా పర్వాలేదు, Janasena డోర్లు ఎప్పటికీ తెరిచే ఉంటాయని PawanKalyan రాసిన లేఖ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాపులకు కనువిప్పు కలిగించింది. వంగవీటి మోహన్ రంగా అణగారిన వర్గాల కోసం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం ప్రాణత్యాగం చేశారు. అటువంటి రంగాను కుల నాయకుణ్ణి చేసేశారు. ప్రస్తుతం ఉన్న కుల సంఘాలు పవన్ కళ్యాణ్ను కూడా అణగారిన వర్గాల నుంచి దూరం చేయడానికి, కాపు నాయకుడు అనే ముద్ర ఆయనపై వేయడానికి తీవ్ర రూపంలో కుట్రలు జరుగుతున్నాయి. అందుకే PawanKalyan సభలకు కొన్ని ఛానళ్లలో ప్రాధాన్యం కల్పించరు, మరికొన్నిట్లో కానరావు. ఇటువంటి సందర్భాలలో జనసేనకు బలం బలగం జన సైనికులు.
వారి చేతిలో ఉన్న సోషల్ మీడియానే వారి ఆయుధం. అందుకని Janasena సోషల్ మీడియాపై ప్రత్యేకంగా కొన్ని టీంలను ప్రోత్సహిస్తూ దాడులు చేయటం మొదలుపెట్టాయి. అయితే ఆ దాడులను జన సైనికులు ధీటుగా ఎదుర్కొంటున్నారు. వీర మహిళలైతే చెప్పనక్కర్లేదు, వారిని ఆపడం ఎవరి తరం కావట్లేదు. 2014 నుంచి 19 వరకు వచ్చిన 6% ఓట్లు 2024లో 30%గా మారి 50 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎంపీలు అసెంబ్లీలో, పార్లమెంటులో Janasena వాణిని వినిపించనున్నారా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. పవన్ వ్యూహం, 2 దశాబ్దాల పోరాటం, తద్వారా రాష్ట్ర ప్రజల నమ్మకాన్ని, వారి హృదయాలను గెలుచుకుని రాజ్యాధికారం చేపట్టడం, దీనిని జన సైనికులు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవటం లేదు. ఇలా రాజ్యాధికారంపై ఉన్న భిన్నాభిప్రాయాలను ప్రత్యర్థులు వాడుకుంటూ ప్రత్యేక స్టోరీలు, డిబేట్లు, అనుకూల మీడియాలో కథనాలతో జన సైనికుల్లో చీలికలు పెట్టడానికి కుట్రలు జరుగుతున్నాయి. జనసేనాని PawanKalyan పై పూర్తి నమ్మకంతో ఆయన తీసుకున్న నిర్ణయాత్మక ప్రకటనలను గౌరవిస్తూ జనసేనాన్ని ప్రశ్నించకుండా అధికార యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ముందుకు సాగితే పవన్ కల సాకారం అవడానికి ఎంతో సమయం పట్టదు. జన సైనికులు తెలివిగా ఆలోచిస్తారో లేదా కుట్రలకు బలవుతారో కాలమే నిర్ణయిస్తుంది. నందమూరి తారక రామారావు, వంగవీటి మోహన్ రంగా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇలా దశాబ్దాల పాటు పోరాడి ప్రజల మన్ననల్ని పొందిన వారే. ప్రజా వ్యతిరేక ఓటు చీలకుండా రాష్ట్రంలో సుస్థిర పాలన నెలకొల్పడానికి తెలుగుదేశంతో చేతులు కలపడాన్ని రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తున్నారు. ఈ చర్యతో PawanKalyan ఇమేజ్ ఒక్కసారిగా ఆకాశాన్ని తాకింది. ఈ కలయిక నింపిన ఉత్సాహాన్ని యువగళం విజయ యాత్ర, తెలుగుదేశం బహిరంగ సభల్లో చూస్తూనే ఉన్నాం. Janasena ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయమని PawanKalyan చేసిన ప్రతిజ్ఞ త్వరలో నెరవేరనుంది. Janasena కండువా కప్పుకోవడానికి నేతలు క్యూ కడుతున్నారు. అంబటి రాయుడు, బాలశౌరి, కొణతాల రామకృష్ణ, పడాల అరుణ, గుడివాడ నేతలు, మాజీ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఇలా ఎందరో నేతలు పవన్ పట్ల ఆకర్షితులవుతున్నారు. రానున్న రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరగనుంది. 2024లో ఎదురవుతున్న సరికొత్త సవాళ్లను, సమస్యలను జనశ్రేణులు ఎదుర్కొనే తీరును తెలుగుదేశంతో కలిసి వ్యతిరేక ఓటు చేయలేకుండా, ప్రత్యర్థుల వ్యూహాలకు బలి కాకుండా ఒక్క తాటిపై నిలబడతారా లేదా అన్నది 2-3 నెలల్లో తేలనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.